హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు maggam work stand unboxing చేస్తున్నాను. ఇది నాకు షాప్లో కొన్నానండి. ఇది షాప్లో కొన్నప్పుడు అడిగాను, వాళ్ళని 500 చెప్పారు. ఇది ఫస్ట్ టైం నేను యూట్యూబ్లో చూసి ఫస్ట్ టైం చేశాను ఈ జాకెట్కి వర్క్. పర్లేదు, ఒక మాదిరిగానే వచ్చింది. ఇప్పుడు aari work stand unboxing చేద్దాం రండి. యూట్యూబ్లో కొన్ని ఛానల్స్ చూసి ఆరి వర్క్ ఎలా చేయాలో నేర్చుకున్నాను. ఇదిగోండి రింగుకి 4 కాళ్ళు అన్నమాట. ఇది లూజ్ అండ్ టైట్ కూడా చేసుకోవచ్చు మనం రింగును బట్టి. మనం రింగ్ ఉంటుంది కదా, ఈ రింగ్, దానికి రింగును బట్టి కొంచెం ఇలా దాన్ని లూజ్ చేసుకోనికి టైట్ చేసుకోనికి అది ఇచ్చారనమాట. ఇప్పుడు వీటిని దానికి సెట్ చేసుకుందామండి. చూడండి, ఇది కింద పెట్టినా కూడా కదలదన్నమాట, అంత బాగా ఉంది కింద. ఇప్పుడు దీన్ని సెట్ చేస్తాం. దీనికి నెట్ లూజ్ తీసేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సెట్ చేసుకోవాలి. 4 కాళ్ళు, 2 కాళ్ళు, సమయానికి పదాలు గుర్తొచ్చేసావు. ఇలా టైట్గా తిప్పేసుకోవాలండి. తీసుకోవటమే కానీ చేసింది ఉండదు, పట్టింది ఉండదు. మనకేదన్నా ఇంట్రెస్ట్ ఉండి అది చెయ్యాలి అనుకుంటే అది అట్ట తిరిగి కష్టపడైనా చేసేస్తాం. ఒక్కసారి నేర్చుకున్నాం అనుకో, నేర్చుకున్న తర్వాత ఇంకా అది అంతే. ఆరి వర్క్ నేర్చుకోవాలనేసి ఇంట్రెస్ట్ ఉండింది, నేర్చుకునేసాను. కానీ ఇంకా అక్కడికి వదిలేసిన, నేర్చుకునేసినాను, ఇంట్రెస్ట్ పూడ్చింది, ఆడికి వదిలేసిన. నిదానంగా కూర్చొని నా జాకెట్లకి ఆరి వర్క్ వేసుకోవచ్చు కదా. ఆహా. అలాగే కుచ్చులు వేయటం కూడా నేర్చుకున్నాను. దాని పేరు ఏం పేరు, ఇప్పుడు ఉలంతో అల్లుతా అంటాం కదా, ఒక కమ్మి తీసుకొని అలాగే చీర కుచ్చుళ్ళు కూడా చేశాను, నేర్చుకున్నాను యూట్యూబ్లో నుంచి. అన్నీ నేర్చుకోవటం వరకే కానీ దాన్ని యూస్ చేసి బాగా దాన్ని ఉపయోగించుకుందామని, ఆ విద్యను ఉపయోగించుకుందామని లేదు.
ఎన్ని చీరలకి కుచ్చులు వేయాలి, ఎన్ని చీరలకి జాకెట్లకి ఆరి వర్క్ వేయాలి, అవన్నీ బయట ఇద్దామా అంటే చేతులు రావు. ఒక్కొక్కరు 3000 4000 చెప్తాండారు, చేతులు రావు. ఎందుకు మనకు వచ్చిన విద్య మన దగ్గర పెట్టుకొని కూడా మన బయట ఎందుకు ఇయ్యటం, మన చేతులతోనే సొంతంగా చేసుకుందాము అని అనుకుంటా. మళ్ళా చేసుకుందాం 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 అనేసి అట్టే బేజారు అయిపోతే కొంచెం సోంబేరి అన్నమాట. రేపు చేసుకుందాంలే, ఎల్లుండి చేసుకుందాంలే, సరే రేపెట్టా తిరిగి లేచి అన్ని పనులు సరసర చేసుకొని ఆరి వర్క్ చేసుకోవాలి జాకెట్కి అనేసి అనుకునేదే. మళ్ళీ ఆ రోజు వచ్చిన తర్వాత రేపు చేసుకుందాంలే, అలాగా రేపు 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 రేపు. ఈసారి ఎట్ట తిరిగి ఒక 2-3 జాకెట్ల కన్నా ఆరి వర్క్ చేసి పెట్టేసేయాలి. అది అట్లా యూట్యూబ్ చేస్తున్నాం కాబట్టి యూట్యూబ్ వీడియో కూడా అప్లోడ్ చేయొచ్చు, ఇట జాకెట్ కూడా ఆరి వర్క్ అయిపోతుంది. ఒకే దెబ్బకి 2 పిట్టలు అన్నట్టు అయిపోతుంది. ఎట్ట తిరిగి ఆరి వర్క్ చేయాలి. అలాగే కుచ్చులు కూడా వేసేయాలి శారీకి ఈసారి అంటా ఉండను, అది ఎట్ట పోతుందో ఏమో పో చూద్దాం. చూడండి, ఇలా టైట్గా లాగేస్తే క్లాత్ టైట్గా తీసేసుకొని ఇలా ఉంటుందన్నమాట. ఇంకా ఈజీగా మనం ఆరి వర్క్ చేసుకోవచ్చు. అలాగే నా ఛానల్లో ప్లాస్టిక్ బాటిల్స్తో తులసి కోట చేయటం ఎలా, ప్లాస్టిక్ బాటిల్స్ని ఎలా రీయూజ్ చేసుకోవాలి, మురికి బట్టల్ని ఎలా తెల్లగా రెడీ చేసుకోవాలి, చీపురుతో ఫ్లవర్ వాస్ ఎలా చేయడం, చీపుర్ని ఎలా రీయూజ్ చేసుకోవాలి, ఇలా కొన్ని కొన్ని వీడియోస్ చేసి పెట్టినాను. డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు బాయ్, టేక్ కేర్.